ఆస్తి పన్ను చెల్లించని వారి పట్ల గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కఠినంగా వ్యవహరిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా 2,000 కోట్ల ఆస్తి పన్ను వసూలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న జీహెచ్ఎంసీ మొండి బకాయిలున్న 6 లక్షల మంది యజమానులకు ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. పన్ను చెల్లించని 200 కోట్ల ఆస్తులను సీజ్ చేసిన బల్దియా ఎగవేతదారులపైన ప్రత్యేక దృష్టి సారించింది. మరోవైపు కోట్ల రూపాయల బకాయిలున్న యజమానులు వన్ టైం సెటిల్మెంట్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు.
హైదరాబాద్ మహానగరంలో ఆస్తి పన్ను వసూళ్ల మీద జీహెచ్ఎంసీ కఠినంగా వ్యవహరిస్తుంది. సో 2000 కోట్ల వసూళ్లే లక్ష్యంగా బరిలోకి దిగినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా మొండి బకాయిలు కట్టని వారి మీద కఠినంగా వ్యవహరిస్తుంది. ఇప్పటికే 200 కోట్ల విలువైన ప్రాపర్టీకి సంబంధించి సీజ్ కూడా చేశారు. మార్చి 31 కల్లా 2000 కోట్లు వసూళ్లు సాధించడమే లక్ష్యంగా దిగినటువంటి అధికారులంతా కూడా 6 లక్షల మొండి బకాయిలు ఉన్న వారందరికీ కూడా వారంటీ నోటీసులు జారీ చేశారు. ఎలాగైనా మొండి బకాయిలు వసూలు చేయడంతో పాటు అనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగా ఈ ఆస్తి పన్ను వసూళ్లకు సంబంధించి జోరుగా బల్దియా అధికారం అంతా కూడా ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుంది.
సరైన ప్రణాళిక, అధికారుల ముందు చూపు లేక అప్పుల పాలైన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ రోజురోజుకు ఆర్థికంగా చితికిపోతోంది. 6 జోన్లు, 150 డివిజన్లు, 30 సర్కిళ్లలో ప్రజలు ఆశించిన మేర మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు సర్దుబాటు చేయలేక సతమతమవుతోంది. ఆదాయ వ్యయాలకు పొంతన లేకపోవడంతో అడుగడుగునా విమర్శలెదుర్కొంటోంది. ఏటా ఆస్తి పన్ను వసూళ్లపైనే గంపెడు ఆశలు పెట్టుకుంటున్న బల్దియా ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా 2000 కోట్ల వసూళ్లే లక్ష్యంగా నిర్దేశించుకుంది. నగరంలో మొత్తం 19 లక్షలకు పైగా నిర్మాణాలు ఆస్తి పన్ను పరిధిలోకి రాగా 12 లక్షల భవనాల పన్నులు మాత్రమే బల్దియాకు అందుతున్నాయి. 9,800 కోట్ల మొండి బకాయిలు ఉండగా ప్రభుత్వ కార్యాలయాల నుంచి సుమారు 5,000 కోట్లు రావాల్సి ఉంది. ఆస్తి పన్ను బకాయిలపై ఏటా దృష్టి సారిస్తున్నా ఆశించిన స్థాయిలో జీహెచ్ఎంసీ ఖజానా నిండలేదు. దీంతో గతేడాది జూన్ నుంచే బల్దియా రెవెన్యూ విభాగం దూకుడుగా వ్యవహరిస్తూ మొండి బకాయిదారులకు నోటీసులు జారీ చేస్తోంది. అయినా స్పందించకపోవడంతో జనవరి, ఫిబ్రవరిలో సుమారు 6 లక్షల మందికి వారెంటు జారీ చేసింది. ఈ చర్యలతో ఇప్పటి వరకు 1,500 కోట్ల రూపాయలు వసూలైనట్లు అధికారులు చెబుతున్నారు. ఆస్తి పన్ను వసూళ్లలో ఖైరతాబాద్ జోన్ పూర్తిగా వెనుకబడి ఉందని బల్దియా రెవెన్యూ విభాగం గుర్తించింది. బకాయిదారులలో మొదటి 10 మంది నుంచి 203 కోట్లు రావాల్సి ఉండగా ఇక్కడ 100 మందికి వారెంట్లిచ్చారు. ఇప్పటి వరకు ఖైరతాబాద్ జోన్ నుంచి 350 కోట్లు మాత్రమే ఆస్తి పన్నులు రాబట్టగలిగారు. శేరిలింగంపల్లి జోన్ నుంచి 370 కోట్లు, చార్మినార్ జోన్ నుంచి 103 కోట్లు, ఎల్బీనగర్ జోన్ నుంచి 210 కోట్లు, కూకట్పల్లి జోన్ 250 కోట్లు, సికింద్రాబాద్ నుంచి 200 కోట్లు వసూలయ్యాయి. ఈ 6 జోన్ల నుంచి 516 కోట్లు రావాల్సి ఉండడంతో అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఆస్తి పన్ను బకాయి 5 లక్షలకు మించి ఉన్న భవనాలు 4,000కు పైగా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. వాటి నుంచి 4,000 కోట్ల రూపాయల పన్ను వసూలు కావాల్సి ఉందని అంచనా. ఇందులోనూ చాలా వరకు ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. ప్రముఖ సర్కార్ ఆసుపత్రి నుంచి 55 కోట్లు, బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని ప్రభుత్వ కార్యాలయం కోట్లలో ఆస్తి పన్ను బకాయి పడ్డాయి. పన్ను చెల్లించని ప్రైవేటు ఆసుపత్రులు, విద్యా సంస్థలు, వ్యాపార సముదాయాలపై కొరడా ఝుళిపించేందుకు సిద్ధమైన జీహెచ్ఎంసీ రెవెన్యూ విభాగం ఇటీవల బంజారాహిల్స్లోని ఓ హోటల్ను సీజ్ చేసింది. సదరు యజమాని వెంటనే స్పందించి 52 లక్షలు చెల్లించడంతో పాటు మార్చి 10 వరకు మిగతా బకాయిని చెల్లిస్తానని హామీ ఇచ్చాడు. ఇలా నగరంలో ఇప్పటికే 200 కోట్ల ఆస్తులకు సంబంధించిన నిర్మాణాల్ని బల్దియా సీజ్ చేసింది. జీహెచ్ఎంసీకి ఆశించిన మేర ఆస్తి పన్ను రావడం లేదని గ్రహించిన అధికారులు కొన్ని ప్రాంతాల్లో భవనాల్ని పరిశీలించారు. వాటిలో చాలా భవనాల యజమానులు చెల్లిస్తున్న ఆస్తి పన్నుకు వాస్తవంగా ఉండాల్సిన పన్నుకు మధ్య వ్యత్యాసం కనిపించింది. ఆస్తి పన్ను మదింపు విషయంలో అవకతవకలు జరిగినట్లు అధికారులు నిర్ధారించారు. అలాగే రెసిడెన్షియల్ పేరుతో భవనాల్ని నిర్మించుకుని కమర్షియల్గా వాడుకుంటున్న వైనంపైనా బల్దియా ఆరా తీసింది. అలాంటి వారంతా ట్రేడ్ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకోవాలని 3 లక్షల మందికి సందేశాలు పంపింది.
అయితే ఆస్తి పన్ను చెల్లింపుకు సంబంధించి ఈ మధ్య కొంత గందరగోళం నెలకొంది. రెసిడెన్షియల్ కూడా నాన్ రెసిడెన్షియల్ అని బల్క్ ఎస్ఎంఎస్లు రావడంతో నగర ప్రజల్లో ఒక కలవరం మొదలైంది. దీంతో చాలామంది కూడా జిహెచ్ఎంసీకి పరుగులు తీసి సో రెసిడెన్షియల్కి నాన్ రెసిడెన్షియల్ ఎలా కడతామని చెప్పి కూడా ప్రశ్నించారు. సో దీంతో భవిష్యత్తులో కావచ్చు, రానున్న రోజుల్లో ఒక గందరగోళమైన పరిస్థితి, ప్రమాదకరమైన పరిస్థితి నెలకొందని గ్రహించినటువంటి బల్దియా ప్రస్తుతం ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది.
మరోవైపు ఆస్తి పన్ను చెల్లింపులో జీహెచ్ఎంసీ కల్పించే రాయితీ కోసం మొండి బకాయిదారులు ఎదురుచూస్తున్నారు. కోవిడ్ సమయంలో ఆస్తి పన్ను వసూళ్లు పడకేయడంతో 90% మాఫీ చేస్తూ ప్రభుత్వం ఓటీఎస్ పథకం తీసుకొచ్చింది. తద్వారా జీహెచ్ఎంసీ ఖజానాకు 4,000 కోట్లు సమకూరాయి. స్పందన బాగుండడంతో 2022-23, 2023-24 ఆర్థిక సంవత్సరాల్లోనూ అమలు చేసింది. ఈ ఏడాది సైతం వన్ టైం సెటిల్మెంట్ పెట్టాలని భావిస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు స్పందన లేకపోవడంతో ఎదురుచూస్తోంది.
ఆస్తి పన్ను వసూలుకు సంబంధించి మొండి బకాయిలు ఉన్న వాళ్ళంతా కూడా ఓటీఎస్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే బల్దియా కూడా ఈసారి ఓటీఎస్ పెడితే ఏ విధంగా ఉంటుందనేది కూడా పునరాలోచిస్తుంది. గతంలో ఓటీఎస్ నిర్వహించడం ద్వారా 1,00,000 మందికి పైగా పన్ను చెల్లించడంతో దాదాపు 300 కోట్లు బల్దియాకు ఆదాయం సమకూరింది. మరి ఈసారి ప్రభుత్వ అనుమతితో ఓటీఎస్ పెట్టే ఆలోచనలో ఉన్నటువంటి బల్దియా సో దీని ద్వారా ఈసారి అనుకున్న లక్ష్యం మేరకు ఆస్తి పన్ను వసూలు చేయాలని చెప్పేసి భావిస్తుంది. కెమెరామెన్ బాలాజీతో సతీష్, ETV news, Hyderabad.